ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ వారాహి దేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో మంచి పరిష్కారం చూపిస్తారండి. గారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారు దూరమయ్యారు అని బాధపడుతున్నావు కదమ్మా, వారు తప్పకుండా తిరిగి నీ వద్దకు వస్తారు, నిన్ను అర్థం చేసుకుంటారు, వెంటనే నా చేతులను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి, నువ్వు ఎక్కువగా ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడో నీకు తెలియటం లేదు కదమ్మా. నీ మనసులో ఒకటే ఆలోచన కదమ్మా, ఈ వ్యక్తి ఎప్పుడు మారుతాడు, ఆ వ్యక్తి ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటాడు, ఆ వ్యక్తిలో మంచి మార్పును తీసుకువచ్చి నాకు ప్రసాదంగా ఇవ్వండి బాబా, నా జీవితంలో అంతకు మించి ఏమీ కోరుకోవటం లేదు కదా తండ్రి, నాకు ఇష్టమైన వ్యక్తిలో మంచి మార్పు తీసుకువచ్చి నన్ను అర్థం చేసుకుంటే అదే నా జీవితానికి చాలు అని అనుకుంటున్నావు కదమ్మా. ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడో, అసలు నీకు తెలియని రహస్యం ఏం జరుగుతుందో నేను చెబుతాను, జాగ్రత్తగా శ్రద్ధగా వినమ్మా. నువ్వు ఇష్టపడిన వ్యక్తి మౌనంగా ఉంటున్నాడు, సడన్గా కోపం తెచ్చుకుంటూ ఉంటున్నాడు కదమ్మా. దానివల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయి. అందుకు నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు తల్లి. ఆ వ్యక్తికి నువ్వు దగ్గరగా ఉండాలి అని, ఆ వ్యక్తితో కలిసి సంతోషంగా ఉండాలి అని నువ్వు ఎంతగానో కోరుకుంటున్నావు. కానీ ఆ కలలు కలలుగానే మిగిలిపోతాయేమోనని చాలా భయపడుతూ ఉన్నావు కదమ్మా. నువ్వు అలా భయపడే విధంగా ఏమీ జరగదమ్మా. కోపతాపాలు అనేవి ఎంతో కాలం ఉండవు తల్లి, అది కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత కోపం అనేది ఉండదు తల్లి. కేవలం నీ మీద ప్రేమ మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా నిన్ను ఎంతగా బాధ పెట్టారో ప్రతి క్షణము కూడా నీ గురించి ఆలోచిస్తూ వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. అబద్ధం ఏ రోజుకైనా సరే బయటపడవలసిందేనమ్మా. అలాగే నీ జీవితంలోని కొన్ని సంఘటనలు నీ తప్పు లేకుండానే నువ్వు తప్పు చేశావు అని నిన్ను నిలదీస్తున్నారు. నిన్ను తప్పుడు మనిషిగా చేస్తున్నారు కదమ్మా. దాని కారణంగా మీ ఇద్దరి మధ్య ఎన్నో గొడవలు వచ్చాయి. ఆ వ్యక్తి నీతో మాట్లాడటమే కాకుండా దూరంగా ఉండటమే కాకుండా ఎన్నో మాటలతోటి బాధపెడుతున్నాడు కదమ్మా. ఎంతగా బాధపడుతున్నావో నాకు తెలియనిది ఏమీ లేదు బిడ్డ. కానీ ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నీకు ఎప్పుడూ కూడా నీ బాబా తండ్రి తోడుగా ఉన్నాడమ్మా. ఒంటరిని అని చెప్పి నువ్వు ఎప్పుడూ బాధపడవద్దు తల్లి. ఏమి చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో, ఎవరికి ఏ విధంగా జ్ఞానోదయం చెయ్యాలో నాకు బాగా తెలుసమ్మా. తప్పకుండా నువ్వు కోరుకున్న విధంగా నీ జీవితాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. నీవు ఇప్పటి వరకు ఓర్పు సహనంతో నా సాయి తండ్రి నాకు అంతా మంచే చేస్తాడు, నా జీవితానికి కొత్త వెలుగు తీసుకువస్తాడు నా బాబా తండ్రి అనే ఆశతోటి ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా. నమ్మకంతో ఎదురు చూశావు. మరి నన్ను నమ్మిన నా బిడ్డకి అన్యాయం ఎందుకు చేస్తానమ్మా? ఎవరో ఏదో చెప్పారని నీ మీద కోపంతో నీ నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయవచ్చు. కానీ ఏ రోజుకైనా సరే నిన్ను అర్థం చేసుకుని నీ దగ్గరికి రావాల్సిందే తల్లి. నీ మీద పడ్డ నింద అది తప్పు అని తెలుసుకున్న రోజున వారు అది తప్పు అని తెలుసుకుని తప్పకుండా వస్తారు. అది వారికి తెలిసేలాగా తెలుసుకునేలాగా నేను చేస్తాను అని ఈ రోజు నీకు నేను మాట ఇస్తున్నానమ్మా. ఎన్నోసార్లు నువ్వు బాధపడుతున్నప్పుడు నీ దగ్గరికి వచ్చి నేను నీకు సమాధానం కూడా చెప్పాను కదా తల్లి. నువ్వు ఇంకా బాధపడటం ఏమాత్రమూ మానలేదు. నా సాయి తండ్రి ప్రతిరోజు ఇదే విధంగా చెబుతున్నాడు, కానీ నా జీవితంలో వెలుగు అనేదే రావటం లేదు. ఇది నాకు అంతా కష్టకాలంగా ఉందే. ఏ దేవుడు కూడా నాకు సహాయం చేయటానికి రావటం లేదు. నేను చెప్పేది అసలు వింటున్నారో లేదో నాకు ఏమీ అర్థం కావట్లేదు తండ్రి అని నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు బిడ్డ. నువ్వు బాధపడుతున్నావు అని చెప్పి ఎప్పుడో జరగవలసింది ముందు జరగటం వల్ల అది నీకు మంచిది కాదమ్మా. ఎందుకు మంచిది కాదు బాబా అని నన్ను అడుగుతావేమో. అది ఎందుకు మంచిది కాదో నీకు తెలియదు తల్లి. నాకు మాత్రమే తెలుసు తల్లి. అది నువ్వు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు ఏ సమయంలో ఏది జరగాలో అది జరిపించే బాధ్యత నాది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఏ జీవితమైతే ఆశిస్తున్నావో, ఎవరితో అయితే సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నావో అదే వ్యక్తితోటి నువ్వు సంతోషంగా ఉండేలాగా నేను నీకు వరాన్ని ప్రసాదిస్తున్నానమ్మా. అంతేకాదమ్మా, ఆ సమయం ఎప్పుడో లేదు, అతి తొందరలోనే జరగబోతుంది తల్లి. వారు నీ మీద ఆ వ్యక్తికి ఎన్నో సాడీలు చెప్పారు తల్లి. నీ గురించి ఎన్నో రకాలుగా తప్పుగా చెప్పటంతో అది నిజమే అనుకుని ఆ వ్యక్తి నీ మీద కోపంతో నిన్ను ఇప్పటి వరకు దూరంగా ఉంచాడు తల్లి.
నీ మీద అరుస్తూ నిన్ను తిడుతూ ఉంటూ నీతో మాట్లాడటానికి కూడా చిరాగ్గా ఉన్నాడు కదమ్మా. నీ తప్పేమీ లేదని, నువ్వంటే గిట్టకే వాళ్ళు అలా చెప్పారు అని, నీ మంచితనమేమిటో నీ మంచి మనసు ఏమిటో ఆ వ్యక్తికి తెలిసేలా నేను చేస్తానమ్మా. నువ్వు ఆ వ్యక్తిని ఎంతగా ఇష్టపడుతున్నావో తప్పకుండా అర్థం చేసుకుంటాడు. నువ్వు వద్దు అని అనుకున్నా సరే నువ్వే కావాలి అని నిన్ను వెతుక్కుంటూ ఆ వ్యక్తి వస్తాడు తల్లి. అప్పుడు నీకు సంతోషమే కదమ్మా. మరి ఆ సమయం ఎంతో కాలం లేదు తల్లి. మరి ధైర్యంగా నా మీద నమ్మకంతో ఉండమ్మా. నీ బంధంతో నీకు ఇష్టమైన వ్యక్తితో కలిసి సంతోషంగా ఉంటావమ్మా. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబాగారి సందేశం. నిజంగా ఫ్రెండ్స్, కొంతమంది ఉంటారండి, ఎవరైనా ఇద్దరు కలిసి సంతోషంగా ఉంటే చూడలేక వాళ్ళ మధ్య చిచ్చులు పెడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళతోటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇష్టపడని వ్యక్తులైనా సరే, భార్యాభర్తలైనా సరే, వాళ్ళ మధ్య ఎప్పుడు ఎడగొడదామా అని చిచ్చులు పెడుతూ ఉంటారండి. కాబట్టి అలాంటి వారెవరో మనకు తెలిసిపోతారు. వాళ్ళ మాటల్లో మనకు తెలుస్తుందండి, వాళ్ళ మాటలు మనకు అర్థమవుతాయి. బంధం తెగకముందే అలాంటి వారిని మీరు చాలా దూరంగా ఉంచండి. అప్పుడు మీకు మీ మధ్య అనేవి మనస్పర్ధలు అనేవి రావు ఫ్రెండ్స్. ఇష్టపడిన వ్యక్తులైనా కావచ్చు, భార్యాభర్తలైనా కావచ్చు, మూడో వ్యక్తికి చోటు అనేది ఇవ్వకండి. మీ పర్సనల్ విషయాలు కూడా వాళ్ళకి షేర్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఈ రోజులు ఎలా ఉన్నాయి మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా. ఫ్రెండ్స్ని కూడా నమ్మకూడదండి. కాబట్టి మీరు ఎవరినైనా ఇష్టపడితే కనుక మూడో వ్యక్తికి మీ పర్సనల్ విషయాలు ఏమీ షేర్ చేసుకోకండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ సంతోషంగా ఆనందంగా ఉండండి. బాబా మీకు అంతా మంచే చేస్తారండి. బాబా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.